గత కొద్ది రోజులుగా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న మెదక్ లోక్సభ ఫలితం మరికొద్ది గంటల్లో వెలువడనుంది. మెదక్ జిల్లా నర్సాపూర్లోని బీవీఆర్ఐటి కళాశాలలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మెదక్ ఎస్పీ బాలస్వామి నేతృత్వంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. కౌంటింగ్ కేంద్రం వద్ద ఎలాంటి భద్రతలు ఏర్పాటు చేశారు, ఏ విధంగా కౌంటింగ్ కొనసాగుతుంది అనే అంశంపై మెదక్ ఎస్పీ బాలస్వామితో మా ప్రతినిధి రాజబాబు ఫేస్ టు ఫేస్.
గత కొద్ది రోజులుగా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న లోక్సభ ఫలితాలు మరికొద్ది గంటల్లో వెలువడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మనము మెదక్ పార్లమెంటుకు సంబంధించిన బీవీఆర్ఐటి నర్సాపూర్కు నర్సాపూర్ లో ఉన్నటువంటి బీవీఐఆర్టీ కళాశాలలో ఉన్నాము. ఇక్కడ ఓట్ల ప్రక్రియ లెక్కింపు కొనసాగుతుంది. ఈ లెక్కింపు సంబంధించి ఎలాంటి భద్ర భద్రత ఏర్పాటు చేశారో మా ఎస్పీ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, దానికి సంబంధించి మీరు ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు?
మెదక్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో పూర్తి భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక డిఎస్పితో పాటు తగిన సిబ్బంది, అంటే మొత్తం ఒక యాభై వరకు కౌంటింగ్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘ సంఘటనలు జరగకుండా ఆర్మ్డ్ ఫోర్సెస్, టీఎస్ఎస్పి నుంచి వచ్చినటువంటి ఫోర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్ని ఎన్ని రౌండ్ల లెక్కింపు?
దాదాపు అసెంబ్లీ సెగ్మెంట్స్ని మనం పరిశీలించినట్లయితే మొత్తము ఇరవై నుంచి ఇరవై ఐదు రౌండ్ల వరకు ఉన్నవి. అవి డిఫరెంట్ డిఫరెంట్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో డిఫరెంట్ రౌండ్స్ ఉన్నాయి.
మొత్తం భద్రతా సిబ్బంది ఎంతమంది పాల్గొంటారు? ఇలా ఇక్కడ మన అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మనకు మెదక్ పార్లమెంట్కి సంబంధించి రెండు లొకేషన్స్లో దాదాపు ఏడు వందల యాభై వరకు భద్రతా సిబ్బంది పాల్గొంటున్నారు. వీటితో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా మన ఫోర్స్ అందరూ కూడా ఈరోజు అవైలబుల్ ఉన్నారు.
ఇది మొత్తానికైతే కౌంటింగ్ కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఓట్ల ఈ లెక్కింపు హాల్లో ఒక్కొక్క హాల్ చొప్పున ఏడు నియోజకవర్గ ఏడు మెదక్ పార్లమెంట్కి సంబంధించిన ఏడు నియోజకవర్గాలలో ఏడు హాళ్లను కేటాయించడం జరిగింది. ఇలాంటి ఇక్కడ మాత్రం రెండు రెండు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్ప చెప్పడం జరుగుతుంది. నర్సాపూర్లో ఒకటి, అక్కడ పడ ట్రైబల్ కళాశాల పటాన్చెరు సంగారెడ్డికి సంబంధించి అక్కడ అక్కడ ఇక్కడ రెండు ప్రాంతాలు మాత్రం పీస్ఫుల్గానే ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది కలగకుండానే కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని ఎస్పీ బాలస్వామి చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ నరేష్తో Rajababu, S six news, Narsapur.